హలో అందరికీ, welcome back to my channel Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియో వచ్చేసి, ఈ వీడియోలో అయితే మీకు ఒక మంచి లంచ్ బాక్స్ను చూపించబోతున్నాను. లంచ్ బాక్స్ అంటే నార్మల్ది కాదు, ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ లంచ్ బాక్స్ అనమాట. సో ఫుడ్ వేడివేడిగా తినాలనుకునే వారి కోసం అయితే ఈ లంచ్ బాక్స్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఆఫీస్కి వెళ్ళే వారికి అయితే బాగా యూజ్ అవుతుంది. మార్నింగ్ బాక్స్ తీసుకెళ్తే ఆఫ్టర్నూన్ తినేసరికి ఫుడ్ అంతా కూడా చల్లారిపోతుంది కదా. సో ఈ లంచ్ బాక్స్ యూజ్ చేస్తే కనుక అప్పటికప్పుడు ఫుడ్ వేడివేడిగా తినేసేయచ్చు. సో బాక్స్ ఓపెన్ చేసినాక బాక్స్ అయితే ఇలా ఉంది కదా, ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము. సైడ్కి అయితే ఇలా క్లిప్ టైప్లో ఉంటుంది. సో అవి తీస్తే కనుక బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో వచ్చేసి 2 కంటైనర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక్క బాక్స్ 370 ml ఉంటుందన్నమాట. ఈ బాక్సెస్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీలు. సో ఇది లంచ్ బాక్స్ అనమాట. ఇది ప్లగ్ అనమాట. ఇక్కడ ఒక స్లైడర్ ఉంటుంది, దాన్ని పుష్ చేస్తే కనుక ప్లగ్ అయితే బయటకు వస్తుంది. సో దాన్ని పుల్ చేసి మనం ప్లగ్ ఇన్ చేయొచ్చు. ఫుడ్ వేడైన తర్వాత ప్లగ్ ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక వైండర్ ఉంది కదా, దాన్ని అయితే ఇలా క్లాక్ వైజ్లో రొటేట్ చేస్తే కనుక ఈ వైర్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఈ స్లైడర్ని కూడా బ్యాక్ చేసేసేయాలి. ఈ కంటైనర్స్ ఉన్నాయి కదా, ఇవైతే లీకేజ్ ప్రూఫ్ అనమాట. ఫుడ్ అయితే అస్సలు లీక్ అవ్వదు. బాక్స్ అయితే స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ లిడ్ చూసారు కదా, ఇక్కడ చుట్టూ అయితే సిలికాన్ రబ్బర్ ఉంటుంది. సో ఇలా ఫుడ్ అయితే లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ లిడ్కి ఒక నాబ్ ఉంది కదా, దాన్ని పుల్ చేసి మనం లిడ్ ఓపెన్ చేస్తే కనుక ఈజీగా ఓపెన్ అవుతుంది. అలాగే ఫుడ్ను వేడి చేసే ముందు కూడా ఈ నాబ్ని పుల్ చేస్తే స్టీమ్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఫుడ్ బాక్స్లోకి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలాగే ప్లగ్ ఇన్ చేయకూడదు. పైన లిడ్ ఉంటుంది కదా, ఇది కూడా క్లోజ్ చేయాలి. ఇప్పుడు స్లైడర్ని పుష్ చేసి ఈ ప్లగ్ను బయటకు తీసి ప్లగ్ ఇన్ చేస్తే కనుక 10 మినిట్స్లో ఫుడ్ అనేది వేడైపోతుంది. ఫుడ్ వేడైన తర్వాత ఓవర్ కుకింగ్ అవ్వకుండా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. సో ఆ తర్వాత మనము బాక్స్ని అయితే ఓపెన్ చేసి లంచ్ చేయొచ్చు. సో ఓపెన్ చేశాక బాక్సెస్ వేడిగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసి ఓపెన్ చేసుకోవాలి. ఇంకా దీంతో పాటుగా ఎలా యూస్ చేయాలనేది మాన్యువల్ కూడా ఇచ్చారు. అలాగే ఈ బాక్స్కి అయితే వారంటీ కూడా ఉంటుంది, 1 ఇయర్ వారంటీ ఉంది. సో ఎవరైతే ఫుడ్ను వేడివేడిగా తినాలనుకుంటారో వాళ్ళకైతే ఈ లంచ్ బాక్స్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో చూసారు కదండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. Thank you for watching this video.